నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకి ఒక మన కంచికచర్ల ప్లస్ ఇటు రాజధాని వైపు ఈ డెవలప్మెంట్స్ గురించి మీకు చెప్పడం జరుగుతుంది. మనకి ఇబ్రహీంపట్నం నుంచి అలాగే ఇప్పుడు మన ఆ బెంజ్ సర్కిల్ ఇవన్నీ సిటీ అంతా అయిపోయింది కాబట్టి ఇబ్రహీంపట్నం వరకు డెవలప్ అయిపోయింది. మరి తుమ్మలపాలెం కానీ అలాగే ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాలుగా డెవలప్ అయిపోయినాయి. అయితే ఇబ్రహీంపట్నం నుంచి మనకి ప్రజెంట్ డెవలప్మెంట్ ఎక్కువగా కనపడుతుంది. ఎందుకంటే రాజధాని మనకి ఇబ్రహీంపట్నం అవతల అటువైపు లింగ వెంకటాయపాలెం ఇటు ఉంది కాబట్టి అందువల్ల ఇబ్రహీంపట్నం నుంచి మనకి బ్రిడ్జి వేయటం జరుగుతుంది మూలపాటు దగ్గర. ఆ మూలపాటు దగ్గర బ్రిడ్జి ఐకానిక్ బ్రిడ్జిగా మనకి పేరు పెట్టారు. సో ఆ బ్రిడ్జి కనుక కంప్లీట్ అయితే మనకి ఫ్యూచర్లో మంచి లాభాలు ఉంటాయి ఎవరి స్థలం కొనుక్కున్నా. సో అక్కడ వెంచర్స్ కూడా వేయటం జరిగింది. అక్కడ మూలపాటు దగ్గర మనకి ఒక వెంచర్ వేశారు, సిఆర్డి వెంచర్ ఒకటి. అది మన భువనేశ్వరి ప్రాజెక్ట్స్ వాళ్ళు మెడోస్ అనే వేశారు వెంచర్. అది ప్రజెంట్ 18,000 అమ్ముతున్నారండి. సో మేము ఆ వెంచర్ కూడా చూడొచ్చు, ఎల్పీ నెంబర్ వచ్చింది. అది ఒక 70 ఎకరాల వరకు దాన్ని వెంచర్ వేయటం జరుగుతుంది. సిఆర్డి నామ్స్ ప్రకారంగా ఫుల్ డెవలప్మెంట్గా చేయటం జరుగుతుంది. అదేవిధంగా కొంచెం ముందుకెళ్తే శ్రీ హనుమాన్ టెంపుల్ దగ్గర మన పరిటాల దగ్గర చతుర్భుజ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ ఒక వెంచర్ వేయటం జరిగింది. టోటల్ అయితే 25 ఏకర్స్ అండి. ఆ వెంచర్ కూడా ఎల్పీ నెంబర్ వచ్చింది. డెవలప్మెంట్ కూడా చాలా బాగా డెవలప్ చేయడం జరిగింది వాళ్ళది. ఆ ప్రాజెక్ట్ కూడా నెంబర్ 1గా ఉంది. సో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకి చౌటుకాల దగ్గర అది గజం 14,000 పెట్టారండి. ఆల్రెడీ ఎల్పీ నెంబర్ రావడం వల్ల రేట్లు పెంచడం జరిగింది. పరిటాల దగ్గర మా స్టార్టింగ్లో అయితే 12,500, 12,000 అలా పెట్టారు. సో కొంచెం ముందుకెళ్తే మనకి చౌటికాల దగ్గర కూడా చతుర్భుజ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ వారు ఒక 50 ఏకర్స్ వెంచర్ వేశారండి. ప్రజెంట్ అది ఒక 20 ఏకర్స్ లాంచ్ చేశారు. అది కూడా ఒక 10 డేస్లో 15 డేస్లో ఎల్పీ నెంబర్ వస్తుంది. ఆ వెంచర్ కూడా మంచి డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ వెంచర్లన్నీ డెవలపింగ్ విషయంలో మాత్రం డెవలప్మెంట్ బాగా చేస్తారు వాళ్ళు. ఎందుకంటే గతంలో మన పెనమలూరు కానీ ఆకునూరు అదే పామర్ కానీ వెంచర్స్ అన్ని డెవలప్ చేయడం జరిగింది. పామర్ వెంచర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అది ఎల్పీ నెంబర్ వచ్చింది. పెనమలూరు కూడా ఎల్పీ నెంబర్ వచ్చింది. ఫుల్ డెవలప్ చేశారండి. ఏ విధంగా చూసుకున్నా మనకి కంచికచర్ల, <clears throat> మనకి పరిటాల ఆ రోడ్లో అన్ని వెంచర్స్ డెవలప్ అవటం జరుగుతుంది మనకి. ఎందుకంటే రాజధానికి ఇటు కరెక్ట్గా ఒక కృష్ణానది ఒక 5-6 కిలోమీటర్లు ఉన్నా సరే యువతలకి వచ్చేప్పటికి 10 కిలోమీటర్లు ఉన్న అలా ఉన్న టోటల్గా 15 కిలోమీటర్లు రాజధానికి వెళ్ళిపోవడం జరుగుతుంది, క్యాపిటల్ అమరావతిలోకి. అమరావతి కూడా మొత్తం మనకి డెవలప్మెంట్ బాగా చేస్తున్నారు. వచ్చిన మన అవుటర్ రింగ్ రోడ్డు కానీ ఇన్నర్ రింగ్ రోడ్డు కానీ ఇటువంటి విషయాల్లో మనకి డెవలప్మెంట్ ఎక్కువ అవుతుంది. అలాగే మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి చూసుకుంటే మళ్ళీ మనం గుంటూరు జిల్లా వైపు వెళ్తాము. గుంటూరు జిల్లా వైపు కూడా మనకి మెయిన్ హైవే రోడ్డు ఉంది కదా, నేషనల్ 16. ఆ 16 వెంబటి కంటే మనకి కాజా టోల్ గేట్ దగ్గర ఒక 70 ఏకర్స్లో కేబీపీ డెవలపర్స్ వారు వెంచర్ చేశారు. అది కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నారండి. బుకింగ్ కూడా బాగా జరుగుతుంది. ఆ విధంగా చూసుకుంటే మనకి ఇంకా రాజధాని కంతేరు కానీ, తాడికొండ కానీ, అలాగే అక్కడ నేమల్లి కానీ, లామ్ కానీ ఆ చుట్టుపక్కల వెంచర్స్ కాడ ఉన్నాయి మన సిఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్లు. సో ఈ విధంగా చూసుకున్న రాజధాని వైపులో కానీ ఇటు కానీ ఈ రాజధాని వల్ల మనకేంటంటే కంచికచర్ల వైపు రోడ్డు కానీ, నేషనల్ 65 కానీ, అలాగే నేషనల్ 16 ఇవి మన మంగళగిరి వైపు ఇటు మెయిన్ రోడ్డు బెంజ్ సర్కిల్ నుంచి వెళ్ళే చెన్నై రోడ్డు కానీ, ఇటు హైదరాబాద్ రోడ్డు కానీ, ఇది ప్యారలల్గా రెండు డెవలప్ అవుతాయండి. ఎందుకంటే రాజధాని సెంటర్ పాయింట్ అవడం వల్ల ఇటు నేషనల్ 16, నేషనల్ 65 సెంటర్లో కార్నర్లో అది ఉంటుంది కాబట్టి అన్ని విధాల గ్రీన్ ఫీల్డ్ హైవే కూడా ఉంది మనకి. అలాగే రైల్వే హబ్ కూడా పరిటాల దగ్గర ఉండటం వల్ల ఈ రైల్వే కనెక్టివిటీ కానీ ఈ విధంగా అన్ని విధాలుగా డెవలప్ అవడం జరుగుతుంది. సో మనకి నేషనల్ 16లో వెంచర్స్ కానీ, నేషనల్ 65 వెంచర్లు కానీ అన్ని రాజధాని కనెక్టివ్ వెంచర్లు అండి ఇవన్నీ. సో ఈ వెంచర్లు తీసుకోవడం వల్ల మనకి ఇప్పుడున్న ప్రైస్ని బట్టి చూస్తే కొంచెం మనకు తక్కువేనండి. ఎందుకంటే భూమి రాలేదు కాబట్టి రేట్లు కొంచెం రీజనబుల్గా ఉన్నాయి ప్రైస్. భూమి వచ్చినాక రేట్లు బాగా హైక్ చేయడం జరుగుతుంది. సో ఇటువంటి సమయంలోనే మనం ల్యాండ్ కొనుక్కుంటే మనం కొనుక్కున్న దానికి రేట్లు పెరగడం ఎక్కువ జరుగుతుంది. సో దీన్ని బట్టి మీరు ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకోవాలి. సో నేను నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి కొంచెం స్తబ్దతగా ఉంది కాబట్టి ఇప్పుడు ఈ టైంలోనే ఇన్వెస్ట్ చేయాలి. కంపెనీ వాళ్ళు కూడా ఏంటంటే మూమెంట్ని బట్టి వాళ్ళు రేట్లు పెంచేస్తూ ఉంటారు. అలాగే మనకి inner ring road, outer ring road రావటం వల్ల అది కనుక మనకి స్టార్ట్ చేస్తే మాత్రం ఈ ఉన్న రేట్లని డబుల్ చేస్తారండి వాళ్ళు. మనం అనుకుంటాం కానీ ఇదే రేట్లు అమ్ముతారని, ఆ విధంగా కాదు, ఈ రేట్లు డబుల్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే ఇంకా కస్టమర్ గురించి ఆలోచించారు. వాళ్ళు ఏంటంటే రైతులు ఆటోమేటిక్గా ఆ ల్యాండ్ వాల్యూ పెంచేయటం వల్ల వీళ్ళు గడికి చేసేది లేక రేట్లు పెంచేసి అమ్మటం జరుగుతుంది. దానివల్ల మనకి ఇబ్బంది అవుతుంది. సో ఇవన్నీ ఆలోచించుకొని మీరు ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే గతంలో మనం పోల్చుకున్నా సరే 2014లో మనకి ఆ టైంలో కూడా ఆ రాజధాని లేకపోయినా సరే స్తబ్దతకున్నా సరే రేట్లు అమాంతం పెరిగిపోయినాయి, ప్రభుత్వం వస్తుంది చేంజ్ అవుతున్న ఉద్దేశంతోనే. సో అదేవిధంగా డెవలప్ అయినా అవ్వకపోయినా, డెవలపింగ్ అయినా అవ్వకపోయినా ఇప్పుడు కొనుక్కుంటే మాత్రం రేపు ఎలా వచ్చినా సరే రేటు పెరిగిపోద్దండి. మనకి ల్యాండ్ విషయంలో వచ్చేపటికి ఈరోజు ఉన్న రేటు రేపు ఉండకపోవచ్చు. అందువల్ల మీరే కొంచెం ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. Thank you very much.